Praise lord. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు ఈ విధంగా దేవుని సన్నిధిలో మనందరం కలుసుకోవడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి కృతజ్ఞతలు. ఈ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డకు నా హృదయపూర్వక వందనాలు. Praise lord. మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించును గాక. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం కొద్ది సమయం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. ఆదికాండ గ్రంథము 26వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుకుందాము. ఇస్సాకు ఆ సంవత్సరం ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనం వేసి ఆ సంవత్సరం నూరంతల ఫలం పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుష్యుడు గొప్పవాడాయెను. అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమంగా అభివృద్ధి పొందుతూ వచ్చెను. అతనికి గొర్రెల ఆస్తియు గొడ్ల ఆస్తియు దాసులు గొప్ప సమూహంలో కలిగినందున ఫిలిష్తీయులు అతని యందు అసూయపడ్డారంట. Praise lord. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ మాటలు వింటున్న మన జీవితంలో కూడా దేవుడు ఇటువంటి ఆశీర్వాదం ఇచ్చునుగాక. హల్లెలూయా. ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనం వేసి ఆ సంవత్సరం నూరంతల ఫలం పొందాడంట. హల్లెలూయా. ఇప్పుడే కొంచెం అందరూ కూడా పొలాలు దున్నుతున్నారు, విత్తనాలు వేస్తున్నారు.
పంటల కొరకు సమృద్ధిగా పండాలని ఆశపడతారు. అయితే బైబిల్ గ్రంథంలో అబ్రహాము కుమారుడైన ఇస్సాకు ఆ దేశమంతలో వాడి విత్తనం వేసినప్పుడు ఎంత ఫలం వచ్చిందంటే, ఆ సంవత్సరంలో నూరంతలుగా ఫలం వచ్చిందంటే ఎక్కడ కూడా నష్టం రాల, పూర్తిగా నూరంతలుగా ఫలం పొందెను. యెహోవా అతన్ని ఆశీర్వదించాడంట. అతను విత్తనమే వేశాడు, విత్తనాలేగా. ఆ విత్తనం వేసిన అతన్ని యెహోవా ఆశీర్వదించాడు కాబట్టి ఆ మనుషుడు గొప్పవాడయ్యాడంట. అంతేకాదు, క్రమక్రమంగా అభివృద్ధి పొందుతూ ఆయన గొర్రెల ఆస్తియు, గొడ్ల ఆస్తియు, దాసులు, గొప్ప సమూహం కూడా కలిగి ఉన్నాడు. అంతగా ఆశీర్వదించబడటానికి ఇస్సాకు అటువంటి ఆశీర్వాదం పొందుకోవటానికి ఏ విధంగా ఉన్నాడు? ఇస్సాకును దేవుడు ఎందుకు అంతగా ఆశీర్వదించాడంటే, దేవుని బిడ్డారా, అదే వచనాల్లో 24వ అధ్యాయంలో కూడా ఇస్సాకు గురించి ఒక మాట రాయబడి ఉంటుంది. 63వ వచనం, 24వ అధ్యాయము 63వ వచనంలో, సాయంకాలం నా ఇస్సాకు పొలంలో ధ్యానింప వెళ్ళెను. హల్లెలూయా. ఇస్సాకు అంతగా ఆశీర్వదించబడటానికి కారణం ఏంటంటే, ఇస్సాకు ఒక అలవాటు ఉంది, పొలములో ధ్యానించేవాడు. ఇస్సాకు పొలంలో ధ్యానించేవాడు. 1వ కీర్తనలో కూడా ఈ విధంగా ఉంటుంది. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందిస్తూ దీవారాత్రం ధ్యానించేవాడు ధన్యుడని. అతడు నీటి కాలువల యోరను నాటబడిందై ఆకువాడక తన కాలమందు ఫలించే చెట్టు వలె ఉంటారని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇస్సాకు అంతగా ఆశీర్వదించబడటానికి, అంతగా అభివృద్ధి పొందటానికి కారణం ఏంటంటే, ఇస్సాకు ఒక అలవాటు ఉంది, ధ్యానించే అలవాటు. పొలంలో ధ్యానించేవాడంట. ఎవరైతే దేవుని వాక్యాన్ని హృదయంలో ధ్యానిస్తారో, ప్రార్థన చేస్తారో వాళ్ళు ఇటువంటి ఆశీర్వాదం పొందుకుంటారు. హల్లెలూయా, హల్లెలూయా. ఇస్సాకు ఫిలిష్తీయులు తన మీదకి వచ్చినప్పుడు కూడా ఇస్సాకు తవ్విన బావుల్ని ఫిలిష్తీయులు మన్ను పోసి పూర్తి చేసినప్పుడు కూడా వాళ్ళందరూ జగడాలాడినా గొడవలాడినా కూడా ఇస్సాకు ఏం చేసేవాడు? ఎవరితో గొడవ ఆడకుండా సమాధానకరంగా వెళ్ళిపోయేవాడు. దేవుడు ఇస్సాకు ఆ సంవత్సరం విత్తనం వేసినప్పుడు నూరంతల ఫలాన్ని ఇచ్చాడు. మనం కూడా అటువంటి రీతిగా ఫలించాలి, అభివృద్ధి పొందాలి, దేవుని చేత మాత్రమే ఆశీర్వదించబడాలి అని అనుకుంటే దేవుని వాక్యాన్ని ధ్యానించాలి, దేవుని సన్నిధిలో ప్రార్థించేవారుగా ఉండాలి. చూడండి, చాలా మందికి ఆశీర్వాదాలు వస్తాయి. ఎలాగంటే సాతాను ఆశీర్వదించేది. ఈ సాతాను ఆశీర్వాదం అంటే ఎలా ఉంటుందంటే, వాళ్ళు కొంచెం దీవించబడమే సాతాను చేత ఇక దేవునికి దూరం అయిపోతూ ఉంటారు. కానీ ఎప్పుడైతే దేవుని చేత ఆశీర్వదించబడతారో, దేవుని చేత దీవించబడతారో వాళ్ళు మరింతగా దేవునిలో ఎదుగుతూ ఉంటారు. హల్లెలూయా. చూడండి, ఇక్కడ ఇస్సాకు ఆ సంవత్సరం విత్తనం వేసి నూరంతల ఫలం పొందాడు, అభివృద్ధి పొందాడు. అతను మిక్కిలి గొప్పవాడయ్యే వరకు కూడా క్రమక్రమంగా అభివృద్ధి పొందాడంట. ఈరోజు దేవుడు నిన్ను క్రమక్రమంగా అభివృద్ధి పరుస్తాడు. ఒక్కసారి మనం ఒకటో మెట్టు కానించి ఒక్కసారి పైకి వెళ్ళిపోవాలి అనుకోకూడదు. దేవుడు నిన్ను క్రమక్రమంగా అభివృద్ధి పరుస్తాడు. దేవుడు నిన్ను గొప్పవాడిగా చేస్తాడు. నువ్వు విత్తనం వేసినప్పుడు నూరంతల ఫలం పొందుకుంటావు నువ్వు ఈ సంవత్సరం. ఇస్సాకు ఏ విధంగా ఆశీర్వదించబడ్డాడో అటువంటి ఆశీర్వాదం, అటువంటి అభివృద్ధి దేవుడు ఇవ్వాలి, ఇస్తాడు కూడా దేవుడు. ఎప్పుడైతే దేవుని సన్నిధిలోని వాక్యాన్ని ధ్యానిస్తూ ప్రార్థన చేస్తూ సమాధానకరంగా నీవు ఎప్పుడైతే ఉంటావో, దేవుని వాక్యం నీలో ఎప్పుడైతే ఉంటుందో, నువ్వు విత్తనం వేసినప్పుడు నూరంతల ఫలాన్ని పొందుకుంటావు. ఎటువంటి ఆశీర్వాదాన్ని ఇస్సాకు పొందుకున్నాడంటే, ఫిలిష్తీయులు చూసి ఇస్సాకు యందు అసూయ పడేంతగా ఇస్సాకు అంతగా ఆశీర్వదించబడ్డాడండి. చూడండి, చుట్టుపక్కల వాళ్ళు నిన్ను చూసి అసూయ పడేంతగా దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. క్రమక్రమంగా నీ జీవితంలో అభివృద్ధి చూడబోతున్నావు. ఎంతవరకు అంటే ఇస్సాకుని గొప్పవాడయ్యేంత వరకు కూడా దేవుడు ఆ విధంగా దీవిస్తూనే వచ్చాడు, ఆశీర్వదిస్తూనే వచ్చాడు. కాబట్టి గొర్రెల ఆస్తి, గొడ్ల ఆస్తి, దాసులు, గొప్ప సమూహము అన్నీ కూడా దేవుడు ఇస్సాకు ఇచ్చాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ సంవత్సరం సమృద్ధిగా దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆశీర్వదించును గాక. ఇస్సాకు ఏ విధమైన ఆశీర్వాదం పొందుకున్నాడో అటువంటి ఆశీర్వాదాన్ని ప్రతి ఒక్కరు కూడా పొందుకునే వారుగా ఉండాలి. ఈ మాటలు దేవుడు దీవించును గాక. Praise the Lord.